Hello friends, welcome back to my channel the Sunil Kumar vlogs. Friends, మనమైతే ఈరోజు అహోబిలం పత్రిక అయితే వాయిస్ ఓవర్ అయితే రాజు అనే అతనైతే ఇచ్చినాడు. సో నేను దీన్ని ఆ అక్షరాలు ఉంటాయి కదా, దాన్ని అయితే యానిమేషన్ రూపంలో రూపొందించాను. Let's watch it.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీ భూమి నీల సమేత శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమానిగమాంత మహాదేశికాయ నమః. శ్రీమతే శ్రీ ఆదివాణి శరషటకోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమతే శ్రీ లక్ష్మీ నృసింహ దివ్య పాదుక సేవక శ్రీమన్షటకోప శ్రీ నారాయణ యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమతే శ్రీవన్షటకోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీ అహోబిల మఠం పరంపరాధీన శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవములు ఆహ్వాన పత్రిక 2025. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగ. శ్రీ అహోబిల క్షేత్రంలో అధిక మహిమలతో భక్తుల అభిష్ట ఇష్ట కార్యముల నెరవేర్చుచు భక్తుల మనముల ఆనందింప చేయుచున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వాముల వారు ప్రతి మకర సంకర్పణ పర్వదిన మహోత్సవమున పార్వేట గ్రామాల మీదుగా వేంచేయును. కావున పార్వేట గ్రామాల మీద సంచరించు దినములు ఈ క్రింది విధముగా 15/1/2025 తేదీ నుండి 28/2/2025 తేదీ వరకు శ్రీ స్వామివారు ప్రయాణములు చేసి తిరిగి అదే రోజు అనగా తేదీ 28/2/2025న ఉదయం 8 గంటలకు దిగువ అహోబిలం చేరగలరు. కావున ఆయా గ్రామాల సర్పంచులు, గ్రామ రెవెన్యూ అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, గ్రామ సచివాలయ సిబ్బంది, పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు, గైర భక్తులందరూ ఈ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలెనని మనవి కోరుచున్నాము. ఈ పత్రికలు ముట్టిన వెంటనే ఆయా గ్రామ సర్పంచులు, విఆర్ఓలు మరియు పంచాయతీ సెక్రటరీలు వారి వారి గ్రామంలో ముందుగా స్వామివారు వచ్చు తేదీలు దండోరా మూలముగా గ్రామ ప్రజలకు తెలియజేయవలసిందిగా మిక్కిలి కోరుచున్నాము. గమనిక: కార్యక్రమంలో ఎలాంటి మార్పులు ఉండవు, క్రొత్త తెలుపులు పెట్టబడవు. ఇట్లు శ్రీ అహోబిల మఠం జీయర్ స్వామి వారి ఆజ్ఞ ప్రకారము శ్రీ దేవనర్ విలగం గారు, పర్తిపట్టు, వంగీపురం. డాక్టర్ ఎస్ పద్మనాభాచార్యర్ గారు, శ్రీ సన్నిధి శ్రీకార్యం శ్రీ అహోబిల మఠం. శ్రీ you Ramamohan గారు, సిఏఓ, శ్రీ అహోబిల మఠం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, అహోబిలం.
ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.